బెన్యామీను ఎవరంటే అన్నదమ్ములు. యాకోబు 12 మంది కుమారులు. 12 మందిలో మూడో వాడు లేవి, చివరి వాడు బెన్యామీను, 12వ వాడు. బెన్యామీను పుట్టినప్పుడు ఆయన తల్లి రాహేలు చనిపోతుంది. చనిపోగానే తన యొక్క అక్క లేయా తనను సాదుతుంది. అంటే చెల్లె కొడుకే కాబట్టి చెల్లె కొడుకును సాది పెంచి పెద్ద చేస్తుంది. ఆ లేయా ఎవరంటే లేవికి తల్లి. ఇప్పుడు లేవికి బెన్యామీన్ ఏమవుతాడు? తమ్ముడు అవుతాడు. ఈ బెన్యామీన్ని సాది పెంచి పెద్ద చేసిన ఆ మంచి గుణము ఆమెకుంది, లేయకుంది. ఆ మనస్తత్వమే లేయా కుమారుడైన లేవి గోత్రం నుంచి వచ్చిన బర్నబా కూడా ఉంది. అక్కడ లేవి తల్లి అయిన లేయా బెన్యామీన్ ఎలాగైతే సాది పెంచి పెద్ద చేసిందో, ఆ మనస్తత్వమే బర్నబాలో కూడా వచ్చింది. ఆ బర్నబా పౌలును కూడా చేరదీసి ఆదరించినవాడు.